అసలు ఎంత హోల్సమ్గా ఉందంటే ఈ వీడియో మొత్తం కళకళలాడిపోతుంది థియేటర్స్ అంతా ఆడవాళ్లతో పిల్లలతో. సో ఎంత బ్యూటిఫుల్గా ఇంతమందిని అలరిస్తుంది కాబట్టే ఈరోజు బ్లాక్ బస్టర్ పొంగల్గా నిలబెట్టింది, మనకి ఈ సంక్రాంతిని మెమరబుల్గా చేసింది. సో ఇక ఈ సెలబ్రేషన్స్లో భాగంగా ఆబ్వియస్గా మన ముందు టీంలో చాలామంది వాళ్ళు ఇక్కడికి విచ్చేశారు అండ్ వాళ్ళ హ్యాపీనెస్ని కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ఫస్ట్గా పిలవాలి అని అంటే ఆబ్వియస్గా చూశారు కదండి వీడియోలో కూడా ఎంతమంది ఎన్నిసార్లు తలుచుకుని చెప్తున్నారు మాకు వెంకీ గారి అబ్బాయి చాలా నచ్చేశాడు ఈ సినిమాలో అని చెప్పేసి. సో కొన్ని సీన్స్లో వెంకీ గారిని కూడా డామినేట్ చేసేసాడు కూడా. So let's welcome Revanth on to the stage. రేవంత్కి చప్పట్లతో welcome చెప్పేద్దాము. పిలవడం కొంచెం కాన్ఫిడెంట్గా పిలిచేశాను కాబట్టి ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయం వేస్తుంది నాకు, ఏం మాట్లాడతాడో అని. రేవంత్ కొరికేస్తావా? చెప్పు. కంగ్రాచులేషన్స్ రేవంత్.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ నా అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఏంటంగ్ అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొరికి కొలిగేత నేను కొలిగేత నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్. నాకు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళలాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బాగా
Super super, thank you thank you Revanth, thank you so much. ఇంకా నీకేమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా?
లేదు.
అయ్యో ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా, అక్కడ వీడియోలో చూసావు కదా, సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము, ఎంజాయ్ చేస్తాం. Thank you thank you so much. కూర్చో. Yes sir, ఓకే, సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఆ, వేదిక పైకి శ్రీనివాస్ గారిని ఆ, స్వాగతం పలుకుతున్నాము. చిట్టి గారు, please welcome on to the stage. అలాగే పమ్మిసాయి గారు, ముగ్గురిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అఫ్ కోర్స్ అనిల్ రావిపూడి గారి సినిమాలు అంటే శ్రీనివాస్ గారు చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉంటారు. అండ్ పమ్మిసాయి గారి టైమింగ్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు అసలు. ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన వెంకీ గారితో కలిసి పండించిన కామెడీ అదిరిపోయాయి. చిట్టి గారు welcome అండి, hearty welcome. So yes, Srinivas గారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ హిట్ ఇచ్చినందుకు విక్టరీ వెంకటేష్ బాబు గారికి, అనిల్ రావిపూడి గారికి, దిల్ రాజు గారికి, శిరీష్ గారికి కృతజ్ఞతలతో కూడిన అభినందనలు. కృతజ్ఞత ఎందుకంటే మా స్థాయి నటుల్ని కూడా ఇందులో భాగస్వాములు చేసి మా కొత్తగా ఒక కొత్త స్థాయి క్రియేట్ చేసినందుకు కృతజ్ఞతలు సార్. సార్ ఒక్క నిమిషం ఎఫ్ టూ మూవీ దగ్గరికి వెళ్తాను సార్ నేను. ఒక్క నిమిషం సార్, ఎక్కువ వెళ్ళను సార్. ఎఫ్ టూ ఒకే నిమిషం. ఎఫ్ టూ సినిమాలో నాకు.